Doctor Ushma skin and hair క్లినిక్లో మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. నేను ఈ వీడియోలో చెప్పబోతున్న అంశం కొంచెం సున్నితమైనది, చాలా ఇంపార్టెంట్ కూడా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల పట్ల ప్రేమతో పరి పరిపాలిస్తున్నారా, వైసీపీ పట్ల పగతో పరిపాలిస్తున్నారా? సరే, పరిపాలన విషయం వద్దు. పరిపాలన రాష్ట్రం పట్ల ప్రేమతో, రాష్ట్రం పట్ల అంకితభావంతో, రాష్ట్రం బాగుండాలి, రాజధాని కట్టాలి, పోలవరం పూర్తవ్వాలి అనే అంకితభావం చంద్రబాబు గారిలో, పవన్ కళ్యాణ్ గారిలో, లోకేష్ గారిలో ఉందనుకుందాం, కాసేపు పక్కన పెట్టేద్దాం. కానీ ఈ ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారే, మంగళగిరి టీడీపీ ఆఫీస్లో ఈ ప్రజా దర్బార్ పేరిట ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారే, ఈ వినతుల స్వీకరణలో మాత్రం నాకెందుకో ప్రజల పట్ల, పేదల పట్ల ప్రేమ కంటే వైసీపీ వాళ్ళ పట్ల విద్వేషము, వైసీపీ వాళ్ళ పట్ల కోపమే కనిపిస్తోంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటున్నానంటే ఒకసారి మీరు పక్కన క్లిప్పింగ్స్ చూడండి. ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ రాజ్యాంగంగా భావించే ఈనాడులో వచ్చినాయి. పక్కన చూడండి. వైకాపా నేతల అరాచకాలపై ప్రజావేదికలో ఫిర్యాదులు వెల్లువ. డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వైకాపా నేతల అరాచకాలపై ఫిర్యాదులు వెల్లువెత్తున్నాయి. తమకు న్యాయం చేయాలని కోరుతూ మంగళగిరిలో తెదేపా కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. వినాయక స్వామి ఆలయం పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేసి విజయసాయిరెడ్డి అనుచరుడు నిరంజన్ భక్తుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నాడని, ఆలయం చుట్టూ ఉన్న భూముల్ని కబ్జా చేశారని చిత్తూరు జిల్లా ఐరాల మండలానికి చెందిన పలువురు వాపోయారు. దీన్ని సాల్వ్ చేశారా? జస్ట్ ఆస్కింగ్, దీన్ని సాల్వ్ చేశారా? ఈ ఇష్యూ సాల్వ్ అయిందా? తర్వాత నిన్నటిది నిన్నటిది వదిలేద్దాం కాసేపు. ఆ తర్వాత ఇంకోటి చూడండి. తెదేపా కేంద్ర కార్యాలయంలో ఎన్టీఆర్ భవన్కు మాజీ మంత్రి పెద్దిరెడ్డి బాధితులు పోటెత్తారు. ఆయన అనుచరులు తమ భూములను కబ్జా చేశారంటూ పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. ఎన్నికల సమయంలో పద్నాలుగు మందిని కిడ్నాప్ చేశారని, అప్పుడు పోలీసులకు చెప్పినా పట్టించుకోలేదని బాధితులు ఆరోపించారు. ప్రస్తుత అధికారులు కూడా పెద్దిరెడ్డికి అనుకూలంగా ఉన్నారన్నారు. ప్రభుత్వం మారినా తమకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పుంగనూరు నియోజకవర్గం నుంచి పెద్దిరెడ్డి గారి బాధితులు ఒక పన్నెండు పన్నె పన్నెండు సార్లు వచ్చారు. అక్కడ భూములు ఆక్రమించేశారని, అక్రమంగా ప్రాజెక్ట్ కట్టి భూములు బలవంతంగా లాక్కున్నారని, సెటిల్మెంట్లు చేశారని, అధికారులు సహకరించట్లేదని పన్నెండు సార్లు వచ్చారు. ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఒక్కసారి కూడా న్యాయం చేయాల. ఆధారాలతో సహా వాళ్ళు ఫిర్యాదు చేశారు. కానీ అక్కడ పెద్దిరెడ్డి గారిని ఏమీ చేయలేకపోయారు. ఒక్క అక్రమాన్ని కూడా బయటకు తీసుకురాలేకపోయారు. స్టిల్ ఇప్పటికీ కూడా అక్కడ సిస్టమ్ పెద్దిరెడ్డి గారి కంట్రోల్లోనే ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న ముఖ్య నాయకులందరూ పెద్దిరెడ్డి గారు అనుచరులే. పెద్దిరెడ్డి గారి దగ్గర తులమో పలమో లబ్ధి పొందుతున్న వాళ్ళే ఇప్పుడు, అప్పుడు, ఎప్పుడు. సో అక్కడ పెద్దిరెడ్డి గారి బాధితులు వస్తున్నారే తప్ప టీడీపీ సెంట్రల్ ఆఫీస్కి వాళ్ళకి న్యాయం జరగట్లా.
అలాగే భూ సమస్యలు పరిష్కరించండి, తెదేపా కార్యాలయంలో బాధితులు. అలాగే బుగ్గన అనుచరుల భూ కబ్జా, తెదేపా కార్యాలయంలో బాధితులు ఫిర్యాదు. ఇది మార్చి ఎనిమిదో తేదీన వచ్చిన ఫిర్యాదు. గత గత ప్రభుత్వంలో బుగ్గన రాజేంద్ర రెడ్డి అనుచరులు తమ భూమిని ఆక్రమించుకున్నారని నంద్యాల జిల్లా బేతంచెర్లకు చెందిన ప్రేమ్ కుమార్ గౌడ్ వాపోయారు. తనకు న్యాయం చేయాలని మంగళగిరిలో తెదేపా కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చారు. సాల్వ్ అయిందా? అవలేదు. తెదేపా కార్యాలయానికి పోటెత్తిన బాధితులు నవంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే సుమారుగా తొమ్మిది నెలల కిందట వైకాపా నేతల అక్రమాల మీద కడప రేణిగుంట జాతీయ రహదారి నిర్మాణంలో ఇల్లు దుకాణాలు కోల్పోయాం, న్యాయం చేయాలని అప్పటి ఎమ్మెల్యే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డిని సంప్రదించగా వైకాపా రేణిగుంట మండల నాయకుడిని మా దగ్గరకు పంపారు. పరిహారం ఇప్పించాలంటే ఒక్కొక్కరు ఐదు లక్షల చొప్పున లంచం ఇవ్వాలని డిమాండ్ చేశాడు. మేము అంగీకరించకపోవడంతో పరిహారం రాకుండా అడ్డుకున్నారని ఇప్పుడు ఫిర్యాదు చేశారు. టీడీపీ ఆఫీసులో ఫిర్యాదు చేసి ఎనిమిది నెలలైంది. నిజంగా బాధితులకు న్యాయం జరిగిందా? ఐదు లక్షల లంచం తీసుకున్న వాళ్ళ దగ్గర రికవరీ చేశారా? సారీ, ఐదు లక్షలు ఇవ్వలేదని వీళ్ళ పరిహారం రాకుండా అడ్డుకున్నాడంట. మరి ఆ పరిహారం రికవరీ చేశారా? వైకాపా వాళ్ళ అరాచకాలు ఎన్నో. ప్రజావేదికలో బాధితుల ఫిర్యాదు. ఇది ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. టిడ్కో ఇళ్లలో జరిగిన అవినీతిపై ప్రశ్నించేందుకు నాటి ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ తన ఇల్లు కార్యాలయంపైకి దుండగులను పంపి లూటీ చేయించారని భీమవరానికి చెందిన షేక్ అలీ హుసేన్ తెదేపా కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు. విచారణ జరిపారా? చర్యలు తీసుకున్నారా? ఏం లేదు, ఏమీ లేదు. ఎందుకంటే గ్రంథి శ్రీనివాస్ గారు జనసేనలోకి వస్తారేమో, టీడీపీలోకి వస్తారేమో అని బేరం పెడుతున్నారు. ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే గుడికి వెళ్ళే దారిని మూసేశారు, వైకాపా నాయకులపై తెదేపాలో ఫిర్యాదు, ఫోర్జరీ చేసి రుణాలు తీసుకున్నారు, న్యాయం చేయండి, బాధితులతో కిక్కిరిసిన తెదేపా కార్యాలయం నేరుగా ఫిర్యాదులు స్వీకరించిన సీఎం చంద్రబాబు. ఇది జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, దాదాపుగా వన్ ఇయర్ అవుతోంది టీడీపీ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో. ఇది కూడా దిక్కులేదు. అంటే నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఈ ప్రజా దర్బార్ అనేది గతంలో లేదు. ప్రజా దర్బార్ అంటే అంతకుముందు ప్రతి వారం ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్లోనో లేదంటే ఎండిఓ ఆఫీస్లోనో ఎంఆర్ఓ ఆఫీస్లోనో వినతులు స్వీకరించేవాళ్ళు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోటాపోటీగా ప్రజా దర్బార్ నిర్వహించారు. అంటే టీడీపీ ఆఫీస్లోనే రాజకీయ పార్టీ కార్యాలయాన్నే ప్రజల నుంచి వినతులు స్వీకరించడానికి తీసుకున్నారు. సర్లే ఎలాగోలా వినతులు స్వీకరిస్తున్నారు కదా అని అనుకుంటే ఎంత మేరకు పరిష్కరించారు? దాదాపుగా ఇప్పటి వరకు తొంభై వేలకు పైగా వినతులు వచ్చాయి. ఈ వినతుల స్వీకరణ కార్యక్రమం ప్రారంభించిన యాభై రోజులకే పదివేల అర్జీలు వచ్చాయి అని చెప్పి అప్పట్లో మంత్రి గొట్టిపాటి గారు చెప్పారు. అప్పట్లో ఆ క్లిప్పింగ్ కూడా మీరు పక్కన చూడండి. వినతుల స్వీకరణ ప్రారంభించిన యాభై రోజులకే పదివేలు వచ్చాయి. ఓవరాల్గా ఈ వన్ ఇయర్కి తొంభై వేలకు పైగా అర్జీలు వచ్చాయి. వీటిలో అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ అంటే తొమ్మిది వేలైనా అట్లీస్ట్ ఒక ఐదు వేల అర్జీలైనా పరిష్కరించారా? సాల్వ్ చేశారా? చేయలా. ఇది కేవలం ఒక పొలిటికల్ డ్రామా. నిజం అంటే వైసీపీ వాళ్ళు ఇలా పరిపాలించారు అని అంటే ఇక్కడ మీరు చాలా ప్రాక్టికల్గా ఆలోచించి అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పేది, బాధితుల నుంచి ఫిర్యాదులు తీసుకుంటున్నారు కదా, తీసుకున్న ఫిర్యాదులని సాల్వ్ చేస్తే నిజంగా బాధితుల పక్షాన్ని నిలబడినట్టు, ప్రజల పక్షాన్ని నిలబడినట్టు. ఆ వచ్చిన ఫిర్యాదులని మీడియాలకు ఇస్తున్నారు, ఈనాడుకో ఆంధ్రజ్యోతికో ఇచ్చి వార్తలు రాయించుకుంటున్నారు. సో అలా వార్తలు రాయించడం వల్ల ఏమవుద్ది, వైసీపీ వాళ్ళ దుర్మార్గాలు బయటపడతాయి. ఇదిగో వైసీపీ వాళ్ళు అలా చేశారు, వైసీపీ వాళ్ళు ఎలా చేశారు, వైసీపీ వాళ్ళు భూ కబ్జా చేశారు, వైసీపీ వాళ్ళు పరిహారం ఎగ్గొట్టారు, వైసీపీ వాళ్ళు గుడి ఆలయాలు కబ్జా చేశారు, అది ఇదని పేపర్లో వార్తలు వచ్చేస్తాయి. మరి దాని సొల్యూషన్ ఏంటి? సాల్వ్ చేయట్లా. అంటే జస్ట్ ఆ మీడియా ద్వారా వైసీపీ వాళ్ళ వికృ ఆకృత్యాలను, ఆ అన్యాయాలను, అక్రమాలను జస్ట్ ఫోకస్ చేయగలిగారు, మీడియాలో ఫోకస్ చేయగలిగారు. కానీ సో ఇక్కడ మనకు కావాల్సింది మీడియాలో ఫోకస్ చేయడమా సొల్యూషనా? అదొకసారి ఆలోచించండి. సొల్యూషన్ కావాలి. నేనైతే ఈ రాష్ట్ర శ్రేయోభిలాషిగా ప్రజల తరపున మాట్లాడేవాడిగా సొల్యూషన్ కావాలని అంటా. కానీ ఎన్నింటికి సొల్యూషన్ చేశారు? టెన్ పర్సెంట్ కూడా సాల్వ్ అవ్వాల. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఈ వన్ ఇయర్లో వచ్చిన అర్జీల్లో టెన్ పర్సెంట్ కూడా సాల్వ్ అవ్వాల. కానీ మీడియాలో మాత్రం హైలైట్ చేసి ఇచ్చేస్తున్నారు. అంటే నేను ఇక్కడ చెప్పదనుకున్నది చెప్పదలుచుకున్నది వైసీపీ మీద ఉన్న పగతో అర్జీలు స్వీకరిస్తున్నారు, వైసీపీ మీద ఉన్న పగతో మీడియాకు లీకులు ఇచ్చి వార్తలు రాయిస్తున్నారు. నిజంగా పేదల పట్ల ప్రేమ ఉంటే పరిష్కరించేవాళ్ళు, అది చేయట్లేదు. సో ఇది ప్యూర్లీ వికృతానందం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ రాజకీయం, ప్యూర్ రాజకీయం, చెత్త వ్యవహారం, చెత్త కల్చర్, చెత్త సంస్కృతి. దీనివలన ప్రజలకు ఏంటి ఉపయోగం? అర్జీలు స్వీకరిస్తున్నారు కదా, అలా స్వీకరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారని కొంతమంది అనుకోవచ్చు. ఓకే, స్వీకరించి చాలా మంచి పని చేస్తున్నారు. నిజంగా ఆ మాత్రం అర్జీలు తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. మరి సొల్యూషన్స్ పరిష్కరిస్తేనే కదా అర్జీలు తీసుకున్నందుకు సాకారమైనట్టు, న్యాయం జరిగినట్టు. పరిష్కారం లేకుండా ఎన్ని తీసుకుంటే ఏం లాభం? కానీ ఆ విషయంలో టీడీపీకి డెడికేషన్ లేదు, అంకిత భావం లేదు, ఓన్లీ షో చేస్తున్నారు అంతే. Thank you.